One more sir.
Shri Baburao గారిని మీ యొక్క కర్త ఉత్తమ నటులు శ్రీ గారు. పాత్రికేయులకు, మీడియాకు మీ యొక్క ప్రోత్సాహంగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శుభం.
ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఏలూరు పట్టణంలో భకాసుర చిత్రానికి సంబంధించి పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ భకాసుర అనేటువంటి చిత్రం, ఈ యొక్క చిత్రంలో తమ్మిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన దర్శకత్వంలో హీరో షేర్ శివన్ హీరోగా, హీరోయిన్ పల్లవి రాథోడ్ హీరోయిన్గా నాకు మంచి పాత్ర దీంట్లో నటించే అవకాశం కల్పించారు. స్వామీజీ క్యారెక్టర్ చేస్తున్న నా పేరు రవికిరణ్ శర్మ. ఈ సినిమా భైరవకోన ప్రాంతంలో చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతూ ఉంది. సినిమా డెబ్బై శాతం పూర్తయింది, నాలుగు పాటలు కూడా పూర్తయినాయి. ఇక నలభై శాతం ముప్పై శాతం సినిమా కూడా జరగబోతూ ఉంది. రేపు ఎలక్షన్ తర్వాత ఏదో వారు డైరెక్టర్ గారు ఏది ఎట్లా నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సినిమాలో నేను నటించడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమా అనే సినిమాలో స్వామీజీ క్యారెక్టర్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి క్యారెక్టర్. నేను మొదటి మొదటిగా ఈ చిత్రంలో నటిస్తున్నాను. అయినప్పటికీ కూడా నా మీద ఎంతో బరువు బాధ్యత పెట్టి ఒక డైలాగు దాదాపుగా ఒకటిన్నర నిమిషం నుండి మూడు నిమిషాల పాటు నాకు ఆ డైలాగులు ఇవ్వటం జరిగింది. చాలా ఆ యొక్క డైలాగుని కంఠస్థం చేయడానికి దాదాపు నెల రోజులు పట్టింది. అటువంటి డైలాగులు నాకు తమ్మిశెట్టి శ్రీనివాస్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. తర్వాత షేర్ శివన్ గారు, హీరో గారు నాకు మంచి సపోర్ట్ చేసి ఈ సినిమాలో నేను అంత డైలాగ్ చెప్పలేకపోతానేమో, నేను చేయలేనేమో అని చెప్పినప్పటికీ కూడా దగ్గరుండి ధైర్యం చెప్పి నువ్వు చేయగలుగుతావు, బ్రహ్మాండంగా మీరు చేయగలుగుతారని చెప్పారు. చాలా దీంట్లో నటించడం జరిగింది. ఇంకా కూడా రెండు సీన్స్ దీంట్లో నావి ఉన్నాయి. ఇటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి డైరెక్టర్ గారికి, హీరో గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సినిమాకి ఎంతోమంది ఈ సినిమాకి సపోర్ట్ చేస్తున్నారు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. హీరోయిన్ పల్లవి రౌతుడు గారు ఎంతో సహకారం అందిస్తుంది. ఆమె ఈ సినిమాలో ఆయుపట్టు లాంటిది, చాలా అద్భుతంగా నటిస్తుంది. ఈ సినిమా రాబోయే రోజుల్లో థియేటర్కి వచ్చిందో మీరు అందరూ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల ఏంటంటే.
అలాగని కూడా ఉంది. ఎందుకు వస్తుందో తెలియదు నీకే.
నా పేరు శ్రీనివాస్ తమ్మిశెట్టి. బకాసుర అనే మూవీని తొలిసారిగా నేను డైరెక్షన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు రైటర్గానే, పాటల రచయితగానే మన కొన్ని సినిమాలకు చేశాను. తొలిసారి డైరెక్షన్ చేస్తున్నాను. ఒక అద్భుతమైన కథ అండి బకాసుర అనేది. ఒక మైథలాజికల్ సినిమా అన్నమాట. ఇప్పటి వరకు క్రైమ్, థ్రిల్లర్, సస్పెన్స్లో దెయ్యాలు భూతాలే వచ్చినాయి. మనం తొలిసారి రాక్షస కాన్సెప్ట్ తెచ్చుకున్నాము. మన కథ ఎంత బాగుంటుంది అంటే ఈ రోజులలో మనకు బాగా పా పాపులర్ అయిన హిట్ అయిన సినిమాలు దెయ్యం లేదా దేవుడు. సో మనం కాన్సెప్ట్ దేవుడు కాన్సెప్ట్ తీసుకున్నాము. చాలా అద్భుతంగా వచ్చింది. ఈ సినిమా ఇంత ముందుకెళ్ళడానికి ఫస్ట్ కారణం నా హీరో గారు. ఆయనకి నేను కథ చెప్పగానే మనం ఎన్ని కష్టాలు పడైనా సరే సార్ ఈ సినిమా మనం చేద్దాం, మన దగ్గర డబ్బుందా లేదా పక్కన పెడదాం, మన దగ్గర కాస్టింగ్ ఉందా, జనాలు ఉన్నారా లేదా పక్కన పెడదాం, ముందు ఒక స్టెప్ మనం ముందు వేద్దాం అన్న. సో ఆయన మాట ప్రకారం ముందుకెళ్ళటం, ఒక అద్భుతమైన ఆరు పాటలు ఆడిషన్ పెట్టాం, మంచి యాక్టర్లు దొరికారు. ముఖ్యంగా ఇందులో చెప్పాల్సింది ఇంపార్టెంట్ పాత్రలు సార్. స్వామీజీ పాత్రకి ఒకప్పుడు భారీ డైలాగులు ఉండేవి అన్నమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో భారీ డైలాగులు ఉన్న సినిమాలే రావటం లేదు. కానీ బకాసురలో ఒక నాలుగు నిమిషాల డైలాగ్ ఉన్న ఒక పాత్ర ఉంది. ఆ పాత్రకి నేను చాలా పెద్దోళ్ళని చూశాను, కానీ కానీ నాకంతకంటే పెద్ద నటుడిగా కనిపించారు రవికిరణ్ శర్మ గారు. అంత చాలా బాగా చెప్పారు. ఒక డైలాగ్ ఉంటుంది దేవుడి గురించి, ఈ విశ్వం గురించి, రాక్షసుల చరిత్ర గురించి, దేవుడి చరిత్ర గురించి, మళ్ళా మళ్ళా దైవత్వాన్ని ఉట్టిపడేలా చెప్పారు ఆ డైలాగ్ను. చాలా అద్భుతంగా సార్ పెర్ఫామ్ చేశారు. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నలుగురు విలన్స్ ఉంటారు ఈ సినిమాలో. నలుగురు విలన్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర. ప్రతి ఒక్కరికి ఈక్వల్ ప్రయారిటీ ఉంటుంది. డైలాగులు కానీ యాక్షన్లు కానీ వాళ్ళు నలుగురు కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ లాగా చాలా పెద్ద పెద్ద సినిమాలు చేసిన వాళ్ళు కదా ఎలా చేశారో అంత అద్భుతంగా ఈ సినిమాలో చేశారు. మేము చిన్నవాళ్ళమే కావచ్చు, మన సినిమా చాలా పెద్దది. ప్రతి హిందువు గర్వించదగ్గ సినిమా బకాసుర. ఇది ఈ సినిమాలోని ప్రతి పాట చాలా అద్భుతంగా వచ్చింది. ఇంకా చెప్పాలి అంటే నా హీరో గారు ఎంతో కష్టపడ్డారు ఈ సినిమా కోసం, ఎంతో టైం మాకు ఇచ్చారు. ప్రతి సీన్ని ఒకసారికి పదిసార్లు చూసుకొని చేసి చాలా అద్భుతంగా వచ్చింది సినిమా. సెవెంటీ పర్సెంట్ వరకు చేశాము, త్వరలో మిగతా షూట్ కూడా చేయబోతున్నాము. హీరోయిన్ గారు కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఇందులో ఒక న్యూ రోల్స్ ఉన్నాయి సార్ కమేడియన్వి. ఒకప్పుడు కాంబినేషన్స్ ఉండేవి, కోటా శ్రీనివాసరావు గారు, బాబు మోహన్, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య, ఇలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో గత పదేండ్ల నుంచి కాంబినేషన్స్ లేవు. మన సినిమాలో కొత్తగా కాంబినేషన్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ కాంబినేషన్లో నాగాశ్రీ గారని ఒక ఆనిముత్యం దొరికారు. తర్వాత శ్రీకిరణ్ గారని చాలా అద్భుతమైన నటులు. ఈ సినిమా ద్వారా మ్యాక్సిమం వాళ్ళు ఒక పది పదిహేను ఏంటైతే ఖాళీ లేకుండా వర్క్ చేస్తారు. అంత అవకాశాలు ఈ సినిమా ఈ సినిమాలో ఉన్న కాన్సెప్ట్ వాళ్ళకి అందించింది. అలాగే ఈ సినిమాని ఫైనాన్షియల్గా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలామంది మాకు సపోర్ట్ చేస్తారు. హీరో గారు కానీ, రవికిరణ్ శర్మ గారు కానీ, శ్రీహరి గారని మన ఫ్రెండు, మీకెందుకు నేనున్నానని చెప్పేసి ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మా మా సినిమాని మీ ప్రేక్షకుల దేవుళ్ళు ఆదరించాలని, త్వరలో ఇంకా మేము ఆడియో రిలీజ్ చేయబోతున్నాము. మిగతా షూట్ కూడా కంప్లీట్ చేసి జనాల్లోకి తీసుకొస్తామని అందరు సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. Theatre థియేటరే sir, multi లాంగ్వేజెస్లో ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేర్ శివన్. ఇది నా మూడో చిత్రం. మొదటి చిత్రం వచ్చి వార్డ్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ అని తీశాను. దాదాపు ఆ సినిమా పూర్తయింది. అది తొందరలో జూలై ఎనిమిదికి అది రిలీజ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. నా రెండో సినిమా అది ప్రొడక్షన్ నెంబర్ వన్ అని చెప్పి అది కూడా పూర్తయింది. అది సాంగ్స్ తప్ప మినహా తప్ప మిగతా అంతా సినిమా అంతా కంప్లీట్ అయింది. ఇది నా మూడో చిత్రం బకాసుర. పేరు ఎంత బాగుందో సినిమా కూడా అంతకంటే బాగుంటుంది. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ముందు ఈ సినిమా తీయడానికి ముందు మూల కారణమైన తమ్మిశెట్టి శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఈ సినిమా మీతో తీస్తే బాగుంటుంది సార్, ఈ సినిమా మీరు బాగుంటారు, సెట్ అవుతారని చెప్పిన తర్వాత నేను కొంచెం భయపడ్డా. హిస్టారికల్ మూవీలో మనం చేయగలమా లేదా అని చెప్పి ఆలోచించాను. తర్వాత సారు డైరెక్షన్ వల్ల కొంచెం నేను హార్డ్ వర్క్ చేసి చేయగలిగాను. తర్వాత ఇక్కడ మేము ఈ బకాసుర సినిమా బైలుకోనలో షూట్ చేయడం జరిగింది. దీనికి ప్రధాన మూలధారణ ఎవరంటే రవికిరణ్ శర్మ గారు. అక్కడ ఉన్న ప్రతి లొకేషను ప్రతి దగ్గర అంతా చూపించి సినిమా అంతా దాదాపు అంతా చేసాము. నాతోటి ఉన్న టెక్నీషియన్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ప్రతి ఒక్కరు చాలా హార్డ్ వర్క్ చేశారు. మేమంతా చాలా ఇబ్బంది పడి చాలా ముందుకు తీసుకెళ్ళిన సినిమాని. ఇంకొక థర్టీ పర్సెంట్ సినిమా బ్యాలెన్స్ ఉంది. అది తొందరలో మూవీ రిలీజ్ చేస్తాము. మీరందరూ ఈరోజు ఏలూరు పట్టణంలో బృందావన పార్క్లో మేము పోస్టర్ లాంచ్ పెడుతున్నాము. మీడియా మిత్రులు సహకారం, ప్రజల సహకారం, ఇక్కడ ఉండే నాయకుల సహకారం ప్రతి ఒక్కరు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అతి తొందరలో ఇక్కడికి వచ్చి మేము ఆడియో లాంచింగ్ కూడా చేయాలని ఆలోచిస్తున్నాము. ఇంత కార్యక్రమాన్ని ఇది చేసిన అజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. నాతోటి నటులందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఎవరన్నా పేర్లు మర్చిపోయి ఉంటే సారీ, ఏమనుకోవద్దు. హరి గారికి, కిరణ్ గారికి, అప్పన్న గారికి, ప్రతి ఒక్కరికి, నాగశ్రీ గారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. Thank you sir.
Dialogue చెప్పచ్చు.
ఎలాగా
బకాసురలో చెప్పండి.
ఎలాగా చెప్పండి సార్.
చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి.
పారిపోయారు కదా అని వదిలేశాను. మీలో ఏ ఒక్కని ప్రాణాలతో ఎడసా. ఈ డైలాగ్ చాలా ఫేమస్ అవుతుంది సార్. ఎడసా అనేది అల్లు అర్జున్ గారిది తగ్గేదేలా అనేది ఎలా ఉంటుందో ఈ మూవీలో ఎడసా అనేది ఉంటుంది.
ఈ బకాసుర కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి, ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఎక్కడో హైదరాబాద్లో చుట్టుపక్కల జరిగే షూటింగ్లు ఇప్పుడు మన ఆంధ్రాలో విరివి విరివిగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఏలూరు కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, ఎక్కడైనా జరుగుతూ ఉన్నాయి. అలాగే మేము షూటింగ్ నెల్లూరు ప్రాంతంలో చేసినప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత ఆహ్లాదకరమైన ప్రదేశంలో సహకరించిన ముందు అజయ్ గారికి మేము అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసుకున్నాం. ఎక్కడైనా హైదరాబాద్ జరుగుతుంటే ఇక్కడ వాళ్ళందరూ అక్కడికి వస్తారు, కానీ అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చాము. ఇందులో బకాసుర అనే టీంలో బసవ అనే క్యారెక్టర్ నాది. నలుగురు విలన్లో ఒక విలన్ నేను. దాదాపు నేను పన్నెండు సంవత్సరాలు బట్టి ఇండస్ట్రీలో ఉన్నాను. రెండు వందల అరవై మూవీస్ చేస్తున్నాను. అందరు యాక్టర్లతో పాటు హీరోలతో పాటు యాక్షన్ పాటలు చేస్తున్నాను. ఖైదీ వన్ ఫిఫ్టీ కానీ, సన్ ఆఫ్ సత్యమూర్తి కానీ, బెంగాల్ టైగర్ మెయిన్ మెయిన్ డైరెక్టర్ గారు నాకు మీ స్ట్రక్చర్కి, మీ గెటప్కి ఈ బకాసురాలను మెయిన్ క్యారెక్టర్ బసవ అనే పెద్ద క్యారెక్టర్ మీకు ఇస్తున్నాను సార్, మీరు చేయాలని అనగానే నేను దాన్ని స్వీకరించి ఈ క్యారెక్టర్ చేయడం జరుగుతుంది. సినిమా కథ చాలా బాగుంది. ఇది స్క్రీన్ ప్లే గత అంతా సమకూర్చి థియేటర్లోకి వెళ్ళిపోయినట్టయితే ప్రేక్షకులు బాగా ఆదరిస్తారని మేము నమ్మకంతో కష్టపడి చేసాము. అడవుల్లోని సరే రాత్రి బావులని చేసాము. ఇంకా థర్టీ పర్సెంట్ సినిమా చేయాల్సింది ఉంది. ఇప్పుడు వచ్చి ఇలా మీరు ఈ రకంగా ఎంతమంది ఒక వంద మంది వచ్చి ఆదరించారో అలాగే లక్షల మంది మా సినిమాను ఆదరించేటట్టుగా ఈ మీడియా మిత్రుల సహకారం ఉంటే చేస్తారని మా నమ్మకం. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నా మిత్రులకు, డైరెక్టర్ గారికి, హీరో శివ శివన్ గారికి, రవిశంకర్ గారికి, వీళ్ళ అందరి సహకారంతో ఈ సినిమా ముందుకెళ్తుంది. ఉన్న బ్యాలెన్స్ కూడా పూర్తి చేసి ఈ సినిమాని థియేటర్లోకి వెళ్ళటానికి విజయవంతంగా చేస్తాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరికీ, మీడియా మిత్రులందరికీ నా
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ బాబు.
నేను నూతనంగా బకాసుర అనే సినిమాలో సెకండ్ మెయిన్ విలన్ రోల్ కింద చేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ తమ్మిశెట్టి శ్రీనివాస్ గారికి, నా స్నేహితుడు మరియు హీరో అయినటువంటి శివనాగ ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాతో పాటు నటించిన మా పెద్ద అన్న బసవ గారికి, నా తమ్ముడు హిరణ్యాకి ఎంతో మే నాకు సహకారం చేశారు. ఈ డైలాగ్ పరంగా నాకు ఈ సినిమాలో నూతనంగా చెప్తున్నా కూడా ఎంతో సహకరించి నాకు డైలాగ్ పరంగా ఎంతో ప్రోత్సహించారు. దానివల్ల నేను ఈ సినిమాని సిక్స్టీ పర్సెంట్ వరకు చేయగలిగాను. దానికని వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా కోసం మీడియా వారు మరియు నా స్నేహితులు, అవును బంధుమిత్రులు అందరూ విచ్చేశారు. అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్నాళ్ళు తినింది చాలు, ఇక కక్కిస్తాం. చేలు మావి, చెట్లు మావి, మా ఎంగిలి మెతుకులపై బతికే కుక్కలరా మీరు. మూసుకొని ఉంటే ఊరు ఊర్లో మీరుంటారు, లేదంటే చచ్చుడే.
అదేవిధంగా ఈ సినిమాని ఆదరించడానికి వచ్చినటువంటి ప్రేక్షకులకి అందరికీ ముందుగా నమస్కారం. అదేవిధంగా మా ఫ్రెండ్స్ అజయ్ వాళ్ళ బంధుమిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈ మూవీలో నేను మన హీరో గారి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. ఇది నా రెండో మూవీ. నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు ఈ మూవీలో, కమెడియన్గా ప్లస్ హీరో ఫ్రెండ్గా ఇచ్చారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా డైరెక్టర్ తమ్మిశెట్టి శ్రీనివాసరావు గారికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలానే నాకు కాంబినేషన్ హీరో గారు మంచి సపోర్ట్ చేశారు. డైలాగ్ పరంగా కానీ ఆ యాక్షన్ పరంగా కానీ మంచి సపోర్ట్, ఇద్దరం బాగా ఒకరికొకరు చెప్పుకొని డిస్కస్ చేసుకొని ఒక పదిహేను రోజులు ట్రైనింగ్ చేసి ఈ సినిమాని తీర్చిదిద్దడం జరిగింది. నాకు బాగా నచ్చింది ఏంటంటే మంచి మంచి లొకేషన్స్లో ఈ సినిమా తీశారు. నల్లమల ఫారెస్ట్లో తీశారు. మంచి ఒక చిన్న ఊటీలాగా ఉంటుంది మేము ఉన్న ప్రదేశం మొత్తం కూడా. చాలా అద్భుతంగా వచ్చిన పాటలు కానీ అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ లొకేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఈ సినిమాకి అందరూ కూడా తమ వంతు ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించారు. మా శర్మ గారు కానీ మాకు అక్కడ లోకల్గా ఉండి అన్నీ చూస్తూ శర్మ గారు కానీ మన విలన్స్ కిషోర్ కానీ, విలన్స్ అంతా ఒక సెట్ అయితే మేమిద్దరం మన నాగశ్రీ సార్ కానీ మేము కానీ హీరో గారు కానీ హీరోయిన్ గారు కానీ అంతా కూడా కలిసి చాలా అద్భుతంగా నటించాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన డైరెక్టర్ గారికి, అదేవిధంగా హీరో గారికి, మన మా మిత్రుడు ప్రొడ్యూసరు కో ప్రొడ్యూసరు మన శ్రీహరి గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుకోవాలి. Thank you.